మహాచౌడేశ్వరి ఓం నమో భగవతి అఘోర వీరశక్తి ఉద్దండ కోలాహలి వీరులకు మహమ్మాయి వీర భయంకరి కాళీ కౌమారి పంచాక్షరి వేదాంగని ధీమణి భౌమణి చతుర్ముఖ బ్రహ్మనాయకిని నిరాధారుణి నిష్కలంకిని శివాని భవాని కదాంబ శ్యామలాంబ విష్ణురూపిణి నీ ఉక్కు గుర్రమునెక్కగా చుక్కలు జల్లుండ్రాలగా సూర్యుడు కదులు తప్పగా అష్ట దిక్కుల దేవతలు చతుర్దిక్కుల బారగా మింటికిన్ నేలకున్ తాళిమి తాకుచున్ మండలం రేజుచున్ చండి గ్రహాల వాలలాణించువమ్మ ఇంద్ర అగ్ని యమా నైరుతి వరుణ వాయువ్య కుబేర ఈశాన్య అష్టదిక్కులలో ఎనిమిది మూలల్లో ఏ మూల ఉన్నా శీఘ్రం ప్రసన్నం కావాలి తల్లి. దిక్కు దిక్కులు చేసిన తల్లి, దిగ్గజములు వణికించిన తల్లి, మాంసభక్షిణి మద్యపాని సురాపాని గీతాగ్నుల త్రిపుర సుందరి సామవేద అథర్వణవేద యజుర్వేద ఋగ్వేద పారవార గంభీరుండైన నాటకలంకారధరుండైన డడాండ బీజాక్షరి ఓం ఆం హ్రీం అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ సరసజ్ఞ నికురాంబ శ్రీవీర చౌడమాంబ.
చౌడేశ్వరి, మహా చౌడేశ్వరి, పలక చాటించితే పగిలే భూమండలం, కులగిరి పర్వతం కృంగె ధరణి, చక్రము తిప్పితే చుక్కలన్నీ వ్రాలే, శూలంబు తిప్పితే అసురుని గుండెలు పగిలే, ఆకాశము చిల్లి నేల కరిగే, దేవతా దేవేంద్ర వినుతు శత్రుచ్ఛేదన, ఉద్దండ వీరభద్ర, అందముగా నందవరమందు నెలకొన్న ఐకదాంబ, సర్వజ్ఞ నిగ్రహాంబ, శ్రీ వీర చౌడమాంబ. మహా చౌడేశ్వరి, మహా చౌడేశ్వరి, సన్నపు సిరి జడలైన, కన్నులు గొప్పలైన, ఒక రాత్రి పొద్దున తల వాకిట నిలిచి కూతలనంగానేమి, ఆర్భటాలనంగానేమి, అడిగిన వాడే రాజుగాక, పట్టభద్రుని కూతురా, పరమేశ్వరుని బిడ్డ, కొట్టించండలు గోబాన దాల్చి, చిన్న చిన్న రాక్షసులను బట్టి చిదరు బెదిరి చేసి, పెద్ద పెద్ద రాక్షసులను బట్టి పక్కలు పగలగొట్టి, మునాడమని రాక్షసులను బట్టి ముక్కులు చెక్కించి, కార్తీక మందు కలియుగం పుట్టక మునుపు వీరులు శూరులు జంజాలు జిల్లాలు తీసుకుని కోలాదురమ్మ కోలాపుర దేశాన్ని నుంచి గోదావరి జంగం వస్తే ఒక రూపు రూపు కాదే, ఒక మాయ మాయ కాదే, గొప్పైన శివుని కొప్పెర, తెలివిడి గంగ, ఆటకులంగి, నాటక మాటలు, అవని గుండములిచ్చు పందిళ్ళు, ఒప్పుగా మిమ్ము కొలుస్తూ మమ్ము పెదవని పెనలో ఉదకంబు, పేరైన పుష్పంబు, నీ వీరుల కీవమ్మ, అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ, సద్గా నిద్రాంబ, శ్రీ వీర చౌడమాంబ.